నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే తొంభయో భాగం. మర్నాడు సత్యనారాయణ వ్రతం పీటల మీద కూర్చుని ఉన్నారు అర్ణవ్, కావేరి. బుగ్గన చుక్కలతో, పట్టుబట్టలతో, పెళ్లికలతో అందంగా మెరిసిపోతున్నారు ఇద్దరు. నర్మద హడావిడిగా పురోహితుడికి కావలసినవి అందిస్తోంది. సునీత ప్రసాదం స్వయంగా తన చేతులతో చేస్తోంది. కిరీటి తండ్రి పక్కన కూర్చుని చిన్నగా మాట్లాడుతూనే తన కుటుంబాన్ని కళ్ళారా చూసుకుంటున్నాడు. అవును, నీహారెక్కడా? అనుమానంగా చూస్తూ అడిగాడు జనార్దన్ పెద్ద కొడుకుని. తన మ్యాన్షన్కి వెళ్ళాడు నాన్న. తాతయ్యతో విషయం చెప్పాడట. ఆయన కోపంతో ఊగిపోయాడని, ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వనని నానా గొడవ చేశాడట. అవసరం లేదన్నాడట నీహార్. తన పేరుకు ముందు ప్రిన్స్ని వదిలేస్తానని చెప్పాడు. ఆల్రెడీ తన సొంత వ్యాపారం ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. తన తండ్రి పేరున ఉన్న మ్యాన్షన్ని బాగు చేయడానికి మనతో డీల్ చేసుకున్నాడు కదా, అక్కడే తన నివాసం అని చెప్పాడు. ఇప్పుడు అక్కడే ఉన్నాడు. చిన్నగా నిట్టూర్చి అన్నాడు కిరీటి. అయితే అక్కడికి వెళ్తారా మీరు? పెద్ద కొడుకు భుజం మీద చెయ్యి వేసి అడిగాడు జనార్దన్. అవును నాన్న, అక్కడ ఒక వారం రోజులు గడిపి అప్పుడు హనీమూన్కి బయలుదేరతాం. అర్ణవ్ ఖజురహో నుంచి పూణే వెళ్ళిపోతాడు. డ్యూటీలో జాయిన్ అవ్వాలి కదా, నేను ఒక వన్ మంత్ బ్రేక్ అన్నాడు నవ్వుతూ కిరీటి. మన నిమ్మికి ఆ మాత్రం బ్రేక్ కావాల్సిందే అన్నాడు కోడలి వైపు ప్రేమగా చూస్తూ జనార్దన్. చీరలో కుందనపు బొమ్మలా బొద్దుగా ముద్దుగా బందర్ లడ్డూలా ఉన్న తన భార్య వైపు కన్నార్పకుండా చూస్తూ కూర్చున్నాడు Kireeti. Can you handle the situation? అడిగాడు జనార్దన్ సీరియస్గా. I hope so dad. Narmada Kaveri ఉన్నారు కదా అనే ధైర్యమే. మామ్, మీరు పూణే వెళ్ళి ఎన్ని రోజులు మకాం వేయాలో చూసుకోండి. వాడు సర్దుకునేదాకా మామ్ వాడి దగ్గర ఉంటే మంచిది. మేమున్నంత వరకు బాగానే ఉంచే బాధ్యత మాది. తర్వాత కావేరి ఒక్కత్తి మీద బర్డెన్ పడిపోతుంది అన్నాడు కిరీటి సాలోచనగా. నువ్వేం టెన్షన్ పడుకో, వాడు పూణే చేరుకునేసరికి మేము అక్కడ ఉంటాం, సరేనా? కిరీటి భుజం మీద చెయ్యి వేసి ప్రేమగా తట్టాడు. కిరీటి చిన్నగా తల ఊపాడు. అర్ణవ్కి చెప్పబోయే విషయం గురించే ఈ చర్చంతా. అతను ఎలా రిసీవ్ చేసుకుంటాడో అని ఆలోచనలో పడిపోయాడు కిరీటి. సత్యనారాయణ వ్రతం పూర్తి కాగానే భోజనాలు చేశాక అర్ణవ్ని కావేరిని ఊపిరి తీసుకొనివ్వలేదు కిరీటి. వెంటనే బయలుదేరాలని తొందర పెట్టేశాడు. వాళ్ళు నీహార్ మ్యాన్షన్కి చేరుకునేసరికి సాయంత్రం ఆరు దాటిపోయింది. దారంతా ఆగుతూ ఫొటోస్ తీసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ మ్యాన్షన్కి చేరుకున్నారు. హనీమూన్ని భూత్ బంగ్లాలో మొద మొదలు పెట్టిస్తావా? అసలే ఏదో ఆట అంటోంది నీ కూతురు మరదలు అన్నాడు అర్ణవ్ కిరీటిని ఆట పట్టిస్తూ. కావేరి అతని భుజం మీద ఒక్కటిచ్చింది. నా పేరు చెప్పి మరొకటివ్వు స్వీటీ అన్నాడు కిరీటి నవ్వుతూ. బావుంది మీరు చెప్పడం. పెళ్ళై ఇంకా ఇరవై నాలుగు గంటలు కాలేదు, అప్పుడే కొట్టమ్మా తిట్టమ్మా అని నేర్పుతున్నారా అని కోపంగా వెనక్కి తిరిగింది నర్మద. ఇదిగో చిన్న, అర్ణవ్ని విసిగించావంటే దెబ్బలు పడతాయి. కింది పెదవిని పళ్ల కింద బిగించి కోపం నటిస్తూ బెదిరించింది నర్మద చెల్లెల్ని. అమ్మక్కంతే, పట్టించుకోకు స్వీట్ హార్ట్, మన అల్లరి మనది అన్నాడు కిరీటి మరింతగా కావేరిని ప్రోత్సహిస్తూ. వదినా, మనిద్దరం ఒక టీం అన్నాడు అర్ణవ్ కోపంగా కావేరి వైపు చూస్తూ. అంతేగా మరి అని కన్ను కొట్టింది నర్మద అర్ణవ్ని చూసి. మూతి మూడు వంకర్లు తిప్పింది కావేరి. అలా సరదాగా గిల్లి కజ్జాలతో మ్యాన్షన్కి చేరుకునేసరికి అప్పుడే బయటికి వస్తూ కనిపించాడు నిహార్. Welcome home కొత్తగా పెళ్ళైన జంటల్ని లోపలికి ఆహ్వానించాడు. అక్కడ పనులు జరుగుతున్నట్టుగా ఎక్కడికక్కడ సామాను పడి ఉన్నాయి. వాటిని ఒక పక్కగా నీట్గా సర్ది ఉంచారు ఎవరో. సారీ గైస్, ఇదే ఈ పేదవాడిల్లు. నా రియాల్టర్ కిరీటి చెప్పాలి పని ఎప్పుడు పూర్తవుతుందో అన్నాడు నీహార్ నవ్వుతూ. ఇంతలో లోపల నుంచి ఒక పెద్దావిడ వాళ్ళకి హారతి ఇచ్చి దిష్టి తీసి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చి లోపలికి తీసుకెళ్ళింది. ఇదంతా ఏంట్రా అద్దె అన్న తమ్ముడు అడిగాడు అర్ణవ్ మ్యాన్షన్ని పరిశీలనగా చూస్తూ. విశాలమైన హాల్, లోపల మూడంతస్తులు స్పైరల్ మెట్లున్నాయి. పాతగా ఉన్నదన్న మాటే గాని ఒక రకమైన ప్లెజెంట్నెస్ ఉంది ఆ మహల్లో. నైస్ మెచ్చుకుంటూ అన్నాడు అర్ణవ్. ముందు కూర్చుంటారా, మ్యాన్షన్ చూస్తారా ఉత్సాహంగా అడిగాడు నిహార్. రెస్ట్ తీసుకోవడానికి మేమేం పాటుపడ్డామని అని కావేరి వైపు చూసి కన్ను నులుముకున్నాడు అర్ణవ్. కిరీటి గొంతు సవరించుకున్నాడు. మునుపు హారతిచ్చిన పెద్దావిడ తిరిగి వచ్చి వాళ్ళకి మంచినీళ్లు అందించింది. దాది, ఇక మీరు రెస్ట్ తీసుకోండి, మిగిలిన ఏర్పాట్లు నేను చూసుకుంటాను అని ఆవిడ చేతిలోని ట్రేని అందుకుని ఆవిడని బలవంతంగా ఆమె వింగ్లోకి పంపేశాడు నిహార్. చిన్నప్పటి నుంచి నన్ను పెంచిన దాది, ఆమెకి రీసెంట్గా డయాబెటీస్ మాత్రమే కాదు ఆర్థరైటిస్ కూడా మొదలైంది. అందుకే సాయంత్రం ఆరు దాటాక ఆమెని పని చేయనివ్వను. ఈరోజు మీరు వస్తున్నారని చెప్పి నా మాట వినకుండా కూర్చుంది వివరించాడు వాళ్ళకి నిహార్. మ్యాన్షన్ మొత్తం తిప్పి చూపించాడు వాళ్ళకి. చాలా బాగుంది నిహార్, ఎందుకు ఇలా పాడుపెట్టేశారు అనుమానంగా అడిగాడు మూడో ఫ్లోర్లో ఒక గదిలో ఫ్రెంచ్ విండోలో నుంచి చూస్తూ అర్ణవ్. ఇది నాన్న తను ప్రేమించిన అమ్మాయిని రహస్యంగా పెళ్లి చేసుకున్నాక తీసుకువచ్చిన మ్యాన్షన్. ఇక్కడ మూడు నెలలున్నారు.
తాతయ్యకి తెలిసిపోయిందని తెలుసుకున్న నాన్న భయంతో ఆమెనిక్కడి నుంచి తీసుకువెళ్ళి ప్రాస్టిట్యూట్స్ ఉండే ఇళ్ల మధ్యలో దాచిపెట్టారు. అక్కడ తాతయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ కనుక్కోలేరని అంచనా వేశారు నాన్న చెప్పాడు నిహార్ బాధగా కళ్ళు మూసుకుని. మెల్లగా వెనక్కి తిరిగాడు అర్ణవ్. ఆ గదిలోనే టేబుల్ దగ్గర నిలబడి ఉన్నాడు కిరీటి. అతని పక్కన నిలబడి నవ్వుతూ ఏదో చెప్తున్న నర్మద మాటలు మర్చిపోయింది. కావేరి అర్ణవ్ పక్కనే ఉంది. అతను ఆమె చేతిని అందుకున్నాడు అప్రయత్నంగానే. నాన్న మనసు ఉండబట్టలేక అక్కడికే వెళ్లేవారట ఆమెని చూడడానికి. చిన్నమ్మ పేరు దమయంతి. చిన్నమ్మకి బాబు పుట్టాడని తెలిసిన నాన్న వెళ్లాలని అనుకున్నప్పుడే తాతయ్యకి ఆ విషయం తెలిసిపోయింది. నాన్నని బంధించారు. నాన్న చనిపోతూ నాకు ఈ విషయాలన్నీ చెప్పారు. నాకు అప్పటికి పదమూడేళ్లు. తాతయ్యని నిలదీశాను. నీ చిన్నమ్మ ఎప్పుడో చచ్చింది అని తను చేసిన ఘనకార్యం చెప్పారు. నేను ఇక ఏమీ మాట్లాడలేకపోయాను. కానీ నా చదువు పూర్తి చేసి నా కాళ్ల మీద నేను నిలబడ్డాక ఎంక్వైరీ మొదలుపెట్టాను. అనాథ శరణాలయం దాకా నా తమ్ముడిని నేను ట్రేస్ చేయగలిగాను. ఆ తర్వాత నాకు వాళ్ళు వివరాలు ఇవ్వడానికి అస్సలు ఒప్పుకోలేదు. అప్పుడు నన్ను ట్రేస్ చేసి నాకు వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాడు నా తమ్ముడికి అన్నగారు. తన తమ్ముడి జోలికి వస్తే ప్రాణం తీసేస్తానని కాలర్ పట్టుకుని నాలుగు పీకి అప్పుడు చెప్పాడు. అఫ్కోర్స్ నా సెక్యూరిటీని అతని పర్సనల్ బాడీగార్డ్ తుక్కు తుక్కు కింద కొట్టి వదిలిపెట్టాడు. చిన్నగా నవ్వి కిరీటి వైపు చూసి అన్నాడు నిహార్. అతను కిరీటి గురించి తన గురించే మాట్లాడుతున్నాడని అర్థమైపోయింది. అర్ణవ్ మెల్లగా కిరీటి వైపు తిరిగాడు. ఇదంతా నీకు తెలుసా అడిగాడు అర్ణవ్. అతని మొహం తెల్లగా పాలిపోయింది. తన తల్లి ఒక ప్రాస్టిట్యూట్ అనుకున్నాడు, కానీ కాదు. తన తల్లిని తన తండ్రి పెళ్లి చేసుకున్నాడు. తను నిహార్కి తమ్ముడవుతాడు. చిన్నగా తల ఊపాడు కిరీటి తెలుసు అన్నట్టుగా. ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. నిహార్కి కిరీటి సైగ చేశాడు. I was desperate Arnav. నాన్న అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆయన ప్రేమ నాకు దక్కలేదు. అమ్మ అసలు నన్ను నెలల పిల్లాడప్పుడే పట్టించుకోవడం మానేసింది. తాతయ్య నన్ను ప్రేమించడం కన్నా క్రమశిక్షణలో ఎక్కువ పెట్టారు. ఇదంతా నీ దగ్గర నుంచి సింపతి కొట్టేయడం కోసం చెప్పడం లేదు, నీకు నిజం తెలియడం కోసం చెప్తున్నాను అన్నాడు నిహార్. అర్ణవ్ కొన్ని క్షణాలు మౌనం తర్వాత మెల్లగా కిరీటి వైపు నడిచి తన పిడికిలి బిగించి దవడ మీద గట్టిగా బాక్సింగ్ పంచ్ ఇచ్చాడు.
అది ఎవ్వరూ ఊహించలేదు అక్కడ, కిరీటితో సహా. అర్ణవ్ ముగ్గురు ఒకేసారి అరిచారు. కిరీటి నెక్స్ట్ పంచ్ని తన కుడిమో చేతి మొహానికి అడ్డం పెట్టి బ్లాక్ చేశాడు. ఆల్రెడీ అక్కడ దెబ్బ ఉండడంతో నొప్పితో జివ్వుమంటూ నరాలు బాధపెట్టాయి అతన్ని. అప్పుడు గుర్తొచ్చింది అర్ణవ్కి ఆ విషయం. ఓహ్ షూట్ అన్నాడు తన మతిమరుపుకి ఫీల్ అవుతూ. నీకు ఈ విషయం ముందే తెలుసు, మరి కిరీటికి నువ్వెందుకు చెప్పలేదు? కావేరి కోపంగా అడిగింది అర్ణవ్ని. నాకు నిహార్ అన్నయ్య అని తెలీదు అన్నాడు అర్ణవ్. కావేరి కిరీటి ఆమెని వారించడానికి ప్రయత్నించాడు తన దవడ సరిచేసుకుంటూ. You are such a hypocrite. నువ్వు ఏదైనా చెయ్యొచ్చు కానీ నీకన్నా పెద్దవాళ్ళు నీ మంచి కోసం ఏమీ చెయ్యకూడదా? నిలదీసింది కావేరి అర్ణవ్ని. ఈసారి అర్ణవ్ ఏమీ సమాధానం చెప్పలేదు. నిహార్ చాలా గోల చేశాడు చెప్పడానికి. నేనే ఆపాను. నీ పెళ్లికి నేను ఇచ్చే గిఫ్ట్ ఇది అర్ణవ్, తమ్ముడి జుట్టు చెరిపేస్తూ కిరీటి నవ్వుతూ అన్నాడు. అర్ణవ్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఒక్కటి ఆలోచించు అర్ణవ్, ఇది ఎంత మంచి వార్త. నువ్వు ఎంత నలిగిపోయావు. అలాంటిదేమీ లేదు. మీ తల్లి ప్రాస్టిట్యూట్ కాదు. నీ పేరెంట్స్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నీ తల్లి ఒక ముసలి వ్యక్తి మూర్ఖత్వానికి అహంకారానికి బలైపోయింది. ఆమె మాత్రమే కాదు, నీ తండ్రి నీహార్ కూడా. వాళ్ళు దురదృష్టవంతులు. కానీ నువ్వు ఎంత అదృష్టవంతుడివో చూడు. కొట్టినా నవ్వుతూ నీకు గిఫ్ట్ ఇచ్చిన అన్నయ్య, నీకు కష్టం తెలియకుండా పెంచిన పేరెంట్స్, ఫ్రెండ్స్లా సపోర్ట్ చేసే వదిన, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే భార్య అంది చిన్నగా నవ్వుతూ కావేరి. మరి నీహార్కి ఎవరున్నారు అన్న ప్రశ్న కనపడింది ఆమె కళ్ళలో. I'm so sorry అన్నాడు అర్ణవ్ అన్నగారిని కౌగిలించుకుని. బలంగా అతని కడుపులో ఒక్క బాక్సింగ్ పంచ్ ఇచ్చాడు కిరీటి. My turn అని నవ్వుతూ. కిరీటి నోటికి చేతిని అడ్డం పెట్టుకుని గట్టిగా అరిచింది నర్మద. నీహార్ మాత్రం పగలబడి నవ్వాడు కింద పడి పొట్ట పట్టుకుని దొల్లుతున్న అర్ణవ్ చూసి. ఈరోజు వాళ్ళ కిరీటి వైపు కోపంగా చూసి మాట పూర్తి చేయబోయి ఆగిపోయింది నర్మద, సిగ్గుతో మొహం ఎర్రబడగా. రాత్రికి పనిచేయగలలే, ఒక గంట ఉంటుందా నొప్పి అని అర్ణవ్కి తన చేతిని అందించేలోపుగా నీహార్ అక్కడికి చేరుకుని అర్ణవ్కి తన చేతిని కూడా అందించాడు. ఇద్దరు అన్నల చేతిని అందుకుని లేచి నిలబడిన అర్ణవ్ గ్రూప్ హగ్ అన్నాడు. ఆ రాత్రి అందరూ పార్టీ మోడ్లో ఎంజాయ్ చేశాక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కనిపెట్టండి చూద్దాం సవాల్ చేసింది భర్తని నర్మద తమ గదిలో. ఆమె రెండు చేతుల వైపు పరీక్షగా చూసిన కిరీటి కుడి అరచేతికి ఒక కార్నర్లో చిన్నగా ఉన్న ఇంగ్లీష్ అక్షరం కేని గుర్తించి ముద్దు పెట్టుకున్నాడు. ఇవ్వు నా బహుమతి డిమాండ్ చేశాడు కిరీటి. మెల్లగా అతని వైపు జరిగి అతని పెదాల మీద తన పెదవులను సున్నితంగా అత్తింది నర్మద.
కిరీటి బలంగా ఆమెని తన వైపుకు లాక్కున్నాడు. అదే సమయంలో అర్ణవ్ కావేరి ఎడమ చేతిలో ఉన్న తెలుగు అక్షరం అని కనుక్కుని తన బహుమతిని గెలుచుకున్నాడు. నీహార్ ఒంటరిగా తన గది బాల్కనీలో నిలబడి చిన్నగా నవ్వుకున్నాడు. తన జీవితంలోకి వచ్చే అమ్మాయి ఎవరు? ప్రపంచంలోని ద బెస్ట్ని తన అన్నదమ్ములు కొట్టేశారు, ఇక తనకి ఛాన్స్ లేదు అనుకున్నాడు నవ్వుకుంటూ. చాలాసేపు బాల్కనీలో కూర్చుని పాటలు వింటూ ప్రకృతి అందాలను ఎంజాయ్ చేశాడు నీహార్. వారం రోజుల తర్వాత కూడా అర్ణవ్ ఖజురహో వెళ్ళడానికి ఒప్పుకోలేదు. అక్కడే ఉండిపోదామని అనడంతో కిరీటి అడ్డు చెప్పలేదు. నీహార్తో రెండు వారాలు గడిపాక అర్ణవ్ పూణే వైపు బయలుదేరాడు. వైజాగ్ నుంచి పూణేకి ఫ్లైట్లో. అక్కడి నుంచి కిరీటి, నర్మద తమ మిగిలిన హనీమూన్ని కంటిన్యూ చేయడానికి తమ ప్రయాణం మొదలుపెట్టారు. అలా కథ కంచికి మనం ఇంటికి. నర్మదా కిరీటిల ప్రేమ కథ, అర్ణవ్ కావేరీల ప్రేమ కథ అలా సుఖాంతమైంది. ఇక ప్రిన్స్ నిహార్ కథని తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే తర్వాతి ఎపిసోడ్ని తప్పక వినండి. సరికొత్త కథతో తిరిగి మీ ముందుకు వస్తాను కొత్త ఎపిసోడ్తో. అంతవరకు సెలవు. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న శ్రోతలందరికీ కూడా నా ధన్యవాదాలు.